Praise lord everybody, అందరికీ మరనాత. ఈరోజు క్విజ్ లేదండి. సో ఈ రోజు ఏంటంటే చిన్న వ్లాగ్ పెట్టబోతున్నాను. చాలా మంది అన్నయ్య మీ ఏ చర్చికి వెళ్తారు, మీ చర్చి చూపించండి అని అడిగారు కదా. సో ఈ వీడియోలో మా చర్చి మీకు చూపించబోతున్నాను. అలాగే చాలా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయాలండి. సో పనిలో పని మీకు వీడియోలో చూపిస్తాను మా చర్చి. అలాగే మా చర్చ్ కూడా త్వరలో పడేసి రీబిల్డ్ చేద్దామని అనుకుంటున్నారు చర్చిలో పాస్టర్ గారు. సో దాని గురించి కూడా కొన్ని విషయాలు మీకు చెప్తాను వీడియోలో. సో వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మొత్తం చూడండి, సరేనా? అండ్ నేను ఇంకా రెడీ కాలేదు. <laughs> సో రెడీ అయిన తర్వాత నేను వెళ్దాం. ఓకే, సరే ఇక్కడ వెళ్దామా? వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి. దేవుడు చాలా కూల్గా ఉంచాడు వాతావరణాన్ని. ఇంకా వీడు నా తోక అనమాట. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాడు. యాక్చువల్గా ఆ పిల్లిని మేము పెంచుకోవట్లేదు అనమాట. దానికి బాగా ఆకలేసిందని ఒకరోజు మా ఇంటికి వచ్చి కూర్చుంది <laughs> వరండాలో. జాలేసి కొంచెం కర్డ్ రైస్ పెట్టాము. ఇంకా అప్పటి నుంచి మా ఇంట్లో ఉండిపోయింది. అసలు ప్రతిరోజు మా విన్నుగాడికి వీడికి అస్సలు పడదండి. వీళ్ళిద్దరికి రోజు కొట్లాటే. ఇంకా కిందకు వచ్చేసాము. నా రథం నా కోసం ఎదురు చూస్తుంది. రండి బాస్, నేను మిమ్మల్ని తీసుకెళ్తా అన్నట్టు చూస్తుంది నా వైపు. ఇంకా బయలుదేరాము. దారిలోనే అక్క షాప్ ఉందండి. సో అక్కడికి వెళ్ళి కొంచెం వాటర్ తాగుదామని వెళ్ళాను. సో ఇది మా అక్క షాప్ అనమాట. కిడ్స్ వేర్ ఉంటుంది అండ్ టాప్స్ ఉంటాయి పెద్దవారికి, శారీస్ ఉంటాయి అండ్ లేడీస్కి ఆల్ ఓవర్ ఐటమ్స్ ఉంటాయి. అంటే లైక్ లైనింగ్స్ కానీ, ఫాల్స్ కానీ, జాకెట్ పీసెస్ కానీ అలా. ఇంకా ఇదే అండి మా చర్చ్, బైబిల్ మిషన్ చర్చ్ అనమాట. మాది చాలా చెప్పా కదా, మాది చాలా ఓల్డ్ అయిపోయింది చర్చ్. సో దాన్ని రీబిల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు పాస్టర్ గారు. సో కొంచెం మనీ అనేది ఇంపార్టెంట్ అండి. సో ఏది చూసుకున్నా కానీ మన చేతిలో మనీ ఉంటేనే ఏదైనా పని అవుతుంది కదా. సో కాబట్టి అందరూ గట్టిగా ప్రార్థన చేస్తున్నాం సంఘస్థులందరము. సో మీరు కూడా ప్రార్థన చేయండి మా చర్చ్ గురించి. చూడండి, ఈ తలుపు వచ్చి ఇది తీసామంటే ఆ గొల్లెం తీసామంటే ఇంకా ఆ తలుపు పడిపోద్ది. నేనేమో చూడకుండా తీసేద్దాం అనుకున్నాను, మర్చిపోయి కొంచెం అంటే పడిపోయేది తలుపు నా మీద. ఇంకా గచ్చు మొత్తం పాడైపోయింది అండ్ గోడలు కూడా చాలా ఓల్డ్ అయిపోయినాయి అండి. చూస్తున్నారుగా మీరు చర్చ్. నేను పెయింటింగ్ కూడా వేయించట్లేదు, ఎలాగో బాగు చేపిస్తున్నారు కదా చర్చ్. సో పెయింటింగ్ కూడా వేయించలేదన్నమాట. అన్నీ బాగానే ఉన్నాయి. అంటే మొన్న ఈ మధ్యన విజయవాడకి ఫ్లడ్స్ వచ్చినాయి కదా. సో ఫ్లడ్స్ రావడం వల్ల ఇదిగోండి తబలా కానీ, అదే కాంగో కానీ, ఈ బలిపీఠం మొత్తం పాడైపోయినాయి. నీటిలో బాగా వారం రోజులు నానిపోయినాయి బాగా. సో అందుకే చాలా ఓల్డ్ అయిపోయినాయి, చాలా బ్లాకిష్గా అయిపోయినాయి. కరెంటు కూడా కాలిపోయిందనమాట. సో గోడలు అయితే మరీ దారుణంగా అయిపోయినాయి. వాటర్కి చెమ్మొచ్చేసి గోడలన్నీ ఊడిపోతున్నాయి, పెచ్చులు కూడా. చాలా దారుణంగా అయిపోయింది అనమాట చర్చ్ పరిస్థితి. సో చూస్తున్నారు, కొంచెం మనీ అడ్జస్ట్ అయితే ఖచ్చితంగా చర్చ్ కొంచెం వీలైనంత త్వరగా రీబిల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు పాస్టర్ గారు. సో మీరు కూడా ప్రార్థన చేయండి మా చర్చ్ గురించి, మా చర్చి సంఘస్థుల గురించి కూడా చేయండి. సో గోడలన్నీ చాలా పాడైపోయినాయి, చూస్తున్నారు కదా మీరు. ఈ బలిపీఠం, ఈ పోడియం కూడా ఈ మధ్యనే కట్టించాము. సో ఆ కట్టించిన కొన్ని రోజులకే వరద రావడంతో పోడియం కూడా చాలా పాడైపోయింది. దేవుడి మందిరంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమండి. నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది చర్చికి వచ్చి అంటే. ఇంకా ఈ కుర్చీ అంటారా, ప్రతి బైబిల్ మిషన్లో మేము కుర్చీ వేస్తామండి. ఎందుకంటే ఆ చైర్లో యేసుప్రభు వారు వచ్చి కూర్చుంటారని వారికి గౌరవార్థమై ఇలా కుర్చీ వేసి ఉంచుతారు ప్రతి బైబిల్ మిషన్ చర్చ్లో. సో ఇలా ఉంటుందన్నమాట బైబిల్ మిషన్ చర్చ్. కొంచెం ఎక్కడైనా సరే కుర్చీ ఉంటుంది చర్చ్లో. అండ్ చూడండి, డెకరేషన్ కూడా చాలా పాడైపోయింది. మేము ఎప్పుడో చేసిన ఈ లైటింగ్స్ కూడా పాడైపోయినాయి. చూడండి, పెచ్చులు పైన ఎలా ఊడిపోతున్నాయి, ఊడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అన్ని పెచ్చులన్నీ బీట్లు ఇచ్చేసినాయి అనమాట పైన చూడండి. సో చాలా భారంగా ప్రార్థన చేస్తున్నాము, దేవుడు కార్యం జరిగిస్తాడని, గొప్ప మందిరాన్ని మాకు ఇస్తాడని మేము ఆశిస్తున్నామండి. సో మనీ కొంచెం పక్కన ఇంటి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటిని కూడా అమ్మేస్తే అది కూడా కలుపుకొని మందిరాన్ని పెద్ద చేద్దామని చూస్తున్నారు పాస్టర్ గారు. సో వాళ్ళకి మనీ మ్యాటర్స్ అనమాట. మనీ దగ్గర ఏది కుదరట్లేదు, సెట్ కావట్లేదు. దాదాపు మా చర్చికి 100 మంది దాకా వస్తారండి. సో ప్లేస్ సరిపోకపోవడంతో చైర్స్ వేసుకొని బయట కూర్చోవాల్సి వస్తుంది. సో బయట కొంచెం నీడ రావడానికి టెంట్ లాగా వేపించారు పాస్టర్ గారు. సో ఈ మందిరాన్ని ఎక్స్పాండ్ చేస్తే సరిపోతుంది. ఓకే అండి, ఇంకా మనం ఆరాధన చేసుకుందాము. కాసేపు పాటలు పాడుకొని బైబిల్ చదువుకుందాము, అలాగే ప్రార్థన కూడా చేసుకుందాము. సో వీడియో వీలైనంత వరకు తక్కువ ఉండేలాగా చూస్తున్నాను, మళ్ళీ ఎక్కువ లెంత్ అయిపోయినా కానీ ఎవరు చూడరు కాబట్టి వీడియో. సో ఇప్పుడు కాసేపు మనం పాటలు పాడుకొని ప్రార్థన చేసుకుందాం కాసేపు, అలాగే బైబిల్ కూడా చదువుకుందాము. ఓకేనా? యాక్చువల్గా చర్చిలోకి గ్రీన్ కార్పెట్ ఉండాలి, అది వరదల వల్ల పాడైపోవడంతో బయటపడేసామండి. సో ఇలా చాపలే వేసుకుంటున్నాము.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమా నీవే, ఆరాధింతును నిన్నే. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. ఆహా లేలుయా, ఆహా లేలుయా, ఆహా లేలుయా, ఆహా ఆమేన్. నీవు దేవా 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 దేవాది దేవుడవు, నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అత్యధిక ప్రేమ స్వరూపి అయిన దీర్ఘ శాంతాపరుడు, నిత్యము వ్యాజ్యంబు చేయాడు. ఆ కృపోన్నతుడు నీపైనెప్పుడు కోపముంచాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
మిత్రులారా, దయచేసి అందరి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, ఇట్టి సమయాన్ని నిన్ను ఆరాధించే కృపా సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ దీవెన, నీ తోడు, నీ నీడ లేకుండా నాయన, నీవిచ్చిన ఊపిరి లేకుండా నేను ఏ ప్రాణి బ్రతకలేదు నాయన. అలాగే మనిషి కూడా బ్రతకలేడు ప్రభువా. అయ్యా నాయన, మాకు జీవితాన్ని ఇచ్చిన తండ్రి నాయన, మాకు ఊపిరి పోసిన ప్రాణదాత, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఆకాశములకు నాయన, నాయన ఇదిగో నాయన ఆకాశములు నాయన అంతరిక్షములు నీ చేతి పనులు వివరించుచున్నవి అని చెప్పి నాయన ఇదిగో నాయన కీర్తనకారుడు రాసినట్టుగా ప్రభువా నాయన నీ కృప చూపించమని నీ సన్నిధానంలోకి వచ్చాను ప్రభువా. తండ్రి నాయన దయ చూపించండి ప్రభువా. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డ పైన నీ ఆశీర్వాదాన్ని కురిపించమని వేడుకొనుచున్నాను ప్రభువా. అయ్యా, నీ సన్నిధానంలో గడుపుట నాయన ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని చెప్పి నాయన దావీదు మహారాజు కీర్తనకారుడు నాయన చెప్పిన రీతిగా నీ సన్నిధిలోకి వచ్చాను ప్రభువా. నాయన నీ ఆశీర్వాదం నాయన తీసుకువెళ్ళడానికి వచ్చాను ప్రభువా. అయా, నీ శరణు వేడడానికి చాలా మంది ఎదురు చూస్తున్నారు ప్రభువా. అయా, నీ సహాయార్థం చాలా మంది నీ వైపు చేతులెత్తి వేడుకుంటున్నారు ప్రభువా. నాయన వారి యొక్క ప్రార్థన విన్నపాలని నీ పాదాలు వదిలిపెట్టుచున్నాను తండ్రి. నాయన ఇదిగోనైనా సోషల్ మీడియాలో నాయన ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ బిడ్డలు నాయన అన్నయ్య మా కోసం ప్రార్థన చేయండి ప్రభు, నాయన బ్రదర్ మా గురించి ప్రార్థన చేయండి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి అని చెప్పి నాయన బిడ్డలు ఎంతగానో గోజాడుచున్నారు ప్రభువా. అయా, నువ్వు ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేయు దేవుడు అని నీ మీద విశ్వాసం ఉంచి నాయన
నాయన ఇదిగో నా యొక్క నాయన పనిని నాయన నాకు అప్పగించారు ప్రభువా. నాయన వారి గురించి నేను నాయన భారంతో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. నాయన బిడ్డలకి సహాయం దయచేయండి యేసయ్యా. నాయన ఉద్యోగాల నిమిత్తం ఎదురు చూస్తున్నారు ప్రభువా. నాయన వారికి ఉద్యోగ దీవెన దయచేయండి ప్రభువా. నాయన అలాగే నాయన ఎగ్జామ్స్ రాసి నాయన రిజల్ట్స్ కోసం చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారికి నాయన మంచి మార్కులతో బిడ్డల్ని పాస్ చేయించండి తండ్రి. నాయన గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. నాయన వారికి గర్భఫల దీవెన దయచేయండి తండ్రి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని సెలవిచ్చిన తండ్రి నాయన దయచేసి బిడ్డలకి నీ ఆశీర్వాదాన్ని ప్రసాదించమని వేడుకొనుచున్నాను ప్రభువా. అలాగే నాయన ఆర్థిక ఇబ్బందులు నాయన నాయన చుట్టుముట్టేసి నాయన నాయన గుండె నలగజేయుచున్నాయి నాయన. ఇదిగో నాయన వేదన కలగజేయుచున్నాయి బిడ్డలకి నాయన. ఆ యొక్క ఆర్థిక సమస్యలన్నింటినీ తీసివేయండి, కొట్టివేయండి నాయన. బిడ్డలకి నాయన విడుదల ప్రకటించమని నాయన వేడుకొంచున్నాను. ఆరోగ్య సమస్యలతో వ్యాధులతో బాధపడుచున్న వారిని దీవించండి ప్రభువా, స్వస్థత కలిగించండి తండ్రి. అయ్యా నీవు ఆనాడు నాయన అనేక మందిని స్వస్థపరిచావు ప్రభువా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన తండ్రి నాయన కుంటి వారిని, మూగవారిని, గుడ్డి వారిని, చనిపోయిన వారిని సైతం లేవనెత్తిన తండ్రి నాయన ఏ అనారోగ్యం, ఏ జబ్బుతో బాధపడుచున్నారు, తెలియని వ్యాధితో బాధపడుచున్నారు, ఆ అనారోగ్య సమస్యలన్నింటినీ యేసు నామములో బంధించండి ప్రభువా. నాయన సాతాను క్రియలన్నీ తుత్తునీరు చేసి బిడ్డలకు స్వస్థత కలగచేయమని వేడుకొనుచున్నాను ప్రభువా. అయ్యా ఆకాశమందు ఆసీనుడైన వాడా నాయన, ఇదిగో నాయన యుగాలకు నాయన సకల యుగాలకు రాజా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయనా చిక్కులు, ఇబ్బందులు, సమస్యలు, ఇంకా ఏ వేదన బాధలతో ఎంతమంది బాధపడుచున్నారు ప్రభువా. నాయనా ముఖ్యంగా యవ్వనస్తులు లోకంలో పడిపోయి తిరుగుచున్నారు ప్రభువా. నాయనా శరీర కార్యాలు నెరవేర్చుకుంటూ పోతున్నారు ప్రభువా. నాయన ఇదిగో నేను ఆత్మ కార్యాలు జరిగించడం లేదు తండ్రి. నాయన నీవు ఆత్మ ఫలాలు ఇచ్చినా కానీ అట్టి ఫలాలు నైనా సేకరించడం లేదు నాయనా, అట్టి ఫలాలు నాయనా స్వీకరించడం లేదు ప్రభువా. బిడ్డలకి నాయనా దయచేసి నీ ఆత్మ ఫలాలు నాయన భుజించి నాయన మీ ఆత్మను పొందుకునే భాగ్యాన్ని నాయన యవనస్తులు దయచేయండి ప్రభువా. ఆ లోకాశను, ఆ శరీరాశను విడిచిపెట్టేసి నాయన నీ సన్నిధిలోకి వచ్చి నాయన నీ సన్నిధిలోని సంపూర్ణ సంతోషం కలదని నాయన బిడ్డలకి నాయన బుద్ధి చెప్పమని వేడుకొంచున్నాను ప్రభువా. నాయన ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టారో వారి పేర్లు అయితే నాకు గుర్తులేవు తండ్రి. నాయన ఆ పేర్లన్నీ నీ పాదాల చెంత పెడుతున్నాను ప్రభువా. నెరవేర్పును దయచేయండి తండ్రి. నాయనా నీవు చేయలేని కార్యం అంటూ ఏది లేదు నాయనా. నువ్వు ఆకాశం నుండి చూస్తున్నావు తండ్రి. ప్రతిదీ నీకు మరుగైనది ఏది లేదు తండ్రి. ప్రతిదీ నీకు తెలిసే ఉన్నది ప్రభువా. నాయన సహాయం దయచేయండి తండ్రి. ఏ దిక్కు నుంచైనా సహాయం దయచేయండి ప్రభువా. నాయన నీ చేతి కొన ఆడించినా కానీ నాయన మాకు ఆశీర్వాదం వస్తుంది ప్రభువా. నాయన
ప్రార్థన చాలా ఎక్కువసేపు చేశానండి, అందుకే ప్రేయర్ మొత్తం పెట్టడానికి కుదరలేదు. సో ఇప్పటి వరకు ప్రార్థనలో పాటల్లో ఏకీభవించిన మీ అందరినీ దేవుడు దీవించును గాక. అండ్ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు సమయం కుదిరినప్పుడు ఇలాగ దేవుని మందిరంలో గడపడానికి ట్రై చేయండి. మన మనుషుల్ని నమ్ముకొనుట కంటే దేవుణ్ణి నమ్ముకొనుట శ్రేష్టము. ఆయన దగ్గరే అన్నీ దొరుకుతాయి కాబట్టి. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే ఇలా మందిరానికి వెళ్ళి ఆరాధన చేసుకోవాలి. అండ్ అలాగా నేను నా రోజంతా గడిపేశానండి. వాతావరణం చల్లగా ఉంది, దేవుడు కూడా చక్కని రోజు నాకు ఇచ్చాడు, అందుకు దేవుడిని స్తుతించుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరనాతండి. Praise the Lord.